హలో ఫ్రెండ్స్, ఈ రోజు మనం బిజినెస్ వరల్డ్ డాట్ ఇన్లో ప్రచురితమైన Dark Decades of Kashmir How Valley Had Turned into PornHub అనే ఆర్టికల్ ఆధారంగా కాశ్మీరీ ముస్లింలు దాచిన ఒక భయంకరమైన నిజం గురించి మాట్లాడుకోబోతున్నాం. కొన్ని దశాబ్దాలుగా కాశ్మీర్లోని అత్యంత సుందరమైన లోయలు స్థానిక మహిళలపై జిహాదీలచే జరిగిన క్రూరమైన లైంగిక హింసల యొక్క వికృత చేష్టలను దాచిపెట్టాయి. జిహాదీలు ఇక్కడ భూమి కోసం రాలేదు, వారు కాశ్మీర్లోని స్త్రీల కోసం వచ్చారు. జిహాదీలు స్థానిక కాశ్మీరీ మహిళలను దశాబ్దాలుగా అత్యాచారం చేశారు. కాశ్మీర్లో అతిపెద్ద ఉగ్రవాదుల్లో ఒకడైన బురాన్ వాని ఏ ఇంట్లోకైనా ప్రవేశించి స్త్రీలను స్వేచ్ఛగా అత్యాచారం చేసేవాడట. కాశ్మీరీ తండ్రులు వీడికి తమ కుమార్తెలను బహిరంగంగా అందించేవారట. బురాన్ వాని చంపబడిన తర్వాత వాని ఫోన్లో స్థానిక అమ్మాయిల వందలాది అసభ్య ఫోటోలు మరియు వీడి లైంగిక అవసరాల కోసం సంప్రదింపులు కనిపించాయి. మస్త్ గుల్ బురాన్ వాని కంటే ముందు చంపబడ్డాడు. వీడు కాశ్మీర్లోని అత్యంత అపఖ్యాతి పాలైన జిహాదీ ప్లేబాయ్. వీడు వదలని అమ్మాయే లేదట. వీడి శవాన్ని సైన్యం కొండపై నుంచి తీసుకువెళ్ళినప్పుడు స్త్రీలు తమ పై వస్త్రాలను చింపి తమ నగ్న ఛాతీలను వీడి చనిపోయిన ముఖానికి రాశారట. వారి భర్తలు అతని శవం మీద ఉమ్మివేశారట. కాశ్మీర్లో తుపాకీ ధరించిన ప్రతి ఉగ్రవాది అక్కడి వాళ్ళకి హీరోగా కనిపించేవారట. భార్యలు మరియు కుమార్తెలకు బహిరంగానే యాక్సెస్ ఇవ్వబడేదట. కొంతమంది స్త్రీలు తమ మొదటి బిడ్డకు వారి భర్త కాకుండా జిహాదీ తండ్రిగా ఉండడం గర్వంగా భావించేవారట. పాకిస్తాన్ జాయంగే బచ్చా లేకే ఆయంగే, మేము పాకిస్తాన్ వెళ్ళి గర్భవతిగా తిరిగి వస్తాము అనేది తొంభైలలో కాశ్మీరీ ముస్లిం స్త్రీలలో ఒక నినాదంగా మారింది. పట్టుపడిన జిహాదీలు సైన్యానికి ఏం చెప్పారంటే, వారు జిహాద్కు బహుమతిగా కాశ్మీరీ స్త్రీలను పొందామని. ఆజాదీ ఆజాదీ అంటూ వారు స్వేచ్ఛ కోసం పోరాడలేదు. వారు కాశ్మీర్ స్త్రీలను అత్యాచారం చేయడానికి మరియు అక్కడ గౌరవం పొందడానికి తుపాకీలు తీసుకున్నారట. దీనిపై మీ అభిప్రాయం ఏంటో మా కమెంట్స్లో తెలియజేయండి.